దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభు, గొప్ప దేవ, ఈ సమయంలో నీ బిడ్డలతో మీరు మాట్లాడబోతున్నారయ్యా, మీకు వందనాలు. నన్ను మీ చాటు మరుగుపరిచి నా నోటి ద్వారా నీ బిడ్డలతో మాట్లాడి వారిని బలపరిచి దీవించమని అడుగుచున్నాను. ఆమేన్. క్రైస్తవుని యొక్క ఆస్తి ఏమిటి? ఆ ఆస్తి ఎక్కడ ఉంటుంది తెలుసుకుందాం మనము. క్రైస్తవుడు కోటీశ్వరులు ఉండొచ్చు, బస్తాలు బస్తాలు బంగారం ఉండొచ్చు, బస్తాలు బస్తాలు వెండి ఉండొచ్చు, పొలాలు ఉండొచ్చు. అయినను చనిపోగానే ఎక్కడికి వెళ్తాడండి? ఎక్కడ పెడతారు అతన్ని? ఇంట్లో పెట్టుకుంటారా? అయ్యో మా నాన్నగారు కోట్లు సంపాదించారే, అయ్యో మా అమ్మ కోట్లు సంపాదించింది, మా అమ్మకి ఒక బంగారపు గది కట్టి అందులో పెడదామని అనుకుంటారా? చనిపోయారు అని తెలియగానే ఎక్కడ తీసుకొస్తారు? బయటకు. దేని మీదకి? భూమి మీదకు తీసుకొస్తారు. ఆ భూమి ఎవరిది? దేవుని యొక్క పాదపీఠము. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి చనిపోయిన తర్వాత నీకెన్ని కోట్లు ఉన్నా నీ బిడ్డలు నీ యొక్క బాడీని లోపల పెట్టేస్తున్నారండి? లేదు, బయటకు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నారు? దేవుని యొక్క పాదముల చెంత పెడుతున్నారు. తర్వాత ఎక్కడ ఉంచ ఇంట్లో ఉంచుతారా? ఉంచరు. ఎక్కడికి తీసుకువెళతారు? బరియల గ్రౌండ్కి. బరియల గ్రౌండ్కి తీసుకొని వెళతారు. తీసుకొని వెళ్ళి అక్కడ నీ ఆస్తి ఏమిటో తెలుసా? నీ గృహము, నీకు ఈ లోకంలో ఎంతో పెద్ద గృహము ఉండొచ్చు, ఎంతో పెద్ద ఆస్తి ఉండొచ్చు, ఎంతో డబ్బు ఉండొచ్చు నీకు. కానీ నిన్ను ఎక్కడికి తీసుకొస్తారు? ఒక పెట్టెలో పెట్టుకొని సమాధుల దొడ్డికి తీసుకొస్తారు. సమాధుల దొడ్డికి తీసుకువచ్చి దాని పొడవెంత తెలుసా? ఆరు అడుగులు. దాని పొడవెంత? ఆరు అడుగులు, మూడు అడుగులు లోతు. మూడు ప్లస్ ఆరు is equal తొమ్మిది. ఆత్మఫలములను సూచిస్తుంది. నీ యొక్క సమాధి, నీ యొక్క సమాధి పొడవు లోతు దేనిని సూచిస్తుంది? ఆత్మఫలములను సూచిస్తుంది. అది దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి. నేను ఇంటిలో, మనల్ని ఇంట్లో కూడా పెట్టరు, వాసన వస్తుందని. అందుకని దేవుడు మనకు ఒక బరియల గ్రౌండ్ సిద్ధపరచుకోమని మన యొక్క ఇజ్రాయేలీల ప్రజలకు ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళ యొక్క బరియల గ్రౌండ్ ఎక్కడుంటుంది? ఊరికి చివర. అప్పుడు క్రైస్తవుని ఆస్తి ఏమిటో బ అందరి కలిసి, నువ్వెంత ఉన్నవాడవైనా సరే, నువ్వెంత స్పెషల్గా సమాధి కట్టించుకున్నా సరే, ఎవరి దగ్గర ఉంటావు నువ్వు? దేవుని పాదముల చెంత. దేవుని పాదముల చెంత ఆరు అడుగుల పొడవు, మూడు అడుగుల లోతు is equal ఆరు ప్లస్ మూడు ఈజీ ఆరు ప్లస్ మూడు is equal తొమ్మిది. ఆత్మఫలములు దేవుని యొక్క ప్రేమను, మంచితనమును, దీర్ఘశాంతమును, దయాళత్వమును, ఆశానిగ్రహమును, విశ్వాసమును, సాత్వికమును, ఇట్లాగ తొమ్మిది ఆత్మఫలములను సూచిస్తుంది. ఎంత ప్రేమామయుడు మన తండ్రి. మనకు ఎన్ని ఆస్తి ఉంటే దేవుడు మనకు జ్ఞాపకానికి రాడు. బంగారం ఉంటే దేవుడు మనకు జ్ఞాపకానికి రాడు. సమృద్ధి అయిన జీవముతో నింపింది ఆయన.
చివరకు మనం వెళ్ళినప్పుడు, మనం చనిపోయినప్పుడు ఆయన పాదముల దగ్గర, ఆయన పాదముల దగ్గర మనను ఒక సమాధి, అది మన ఆస్తి. క్రైస్తవుని ఆస్తి ఎక్కడుంది? దేవుని పాదముల చెంత ఆ యొక్క గుంట. ఏం గుంట? ఆత్మఫలములను సూచించే గుంట. ఆ గుంటలో మనల్ని పెట్టి పూర్తి చేస్తారు. బిడ్డలు కూడా మనల్ని ఇంట్లో పెట్టుకోరు, కనీసం వాకిట్లో కూడా అట్టు పెట్టరు మనల్ని. కానీ ఎవరు భరిస్తున్నారు మనల్ని? దేవుడు భరిస్తున్నాడు, తండ్రి భరిస్తున్నాడు. ఆయన పాదముల చెంత మనల్ని చేరుస్తున్నాడు. అంతేకాదు, మన శరీరమేమో ఆయన పాదముల చెంత పెడితే మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? దేవుని దగ్గరకు వెళ్ళిపోతుంది. మనం ప్రభువారు వచ్చు వరకు మనల్ని కాచి కాపాడుతుంది ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. కాబట్టి క్రైస్తవులకు ఒకటే మనము ఒక నిరీక్షణ మనకు, మన తండ్రి వస్తాడు, చనిపోయిన వారందరూ తిరిగి లెగిస్తారు, మరి దేవుడు మనల్ని లేపుతాడు అని చెప్పి వాక్యం రాస్తుంది. కాబట్టి విశ్వసించండి, నమ్మండి, దేవుని వాక్యానికి విధేయులై నడుచుకోనండి. నీవు ఎంత ఆస్తిపరుడు అయినా, ఎంత కోటీశ్వరుడు అయినా దేవుని పాదముల దగ్గరకే రావాలి. అదే నీ ఆస్తి, అదే నీ స్వాస్థ్యం. దేవుని యొక్క ప్రేమే నీకు కృప. కాబట్టి దేవుని వాక్యాన్ని ఒక్కసారి ఆలోచించు. భయపడండి దేవునికి, దేవునికి భయపడండి, దేవునికి భయపడాలి, వాక్యము చదవాలి, ప్రార్థన చేయాలి. మన నిరీక్షణ దేవుడే, మన నిరీక్షణ దేవుడే. కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక్కసారి మీకు తెలియపరుస్తున్నాను, నేను జ్ఞాపకం చేసుకొని దేవుని విడిచిపెట్టవద్దు. మీరు దేవుని గైకొనండి, దేవుని ఆశ్రయించండి, దేవునికి మొరపెట్టండి, ఆయన వెలుగులో జీవించి దేవుని నామాన్ని మహిమపరచులాగన మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రభు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. Praise the lord. దేవుని స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. మరి నేను చెప్పుచున్న మాటలు మీకు అర్థమవుతున్నాయో లేదో నాకు తెలియటం లేదు. నేను మాత్రం పెద్ద పెద్దవి పెట్టడం లేదు, చిన్న మాటలే పెడుతున్నాను. ఎందుకంటే ఇవి త్వరగా మీరు జ్ఞాపకం ఉంచుకుంటారు. మీరు ఒకవేళ నేను ఇక్కడ ఇది చూడండి, ఇది వినండి, విని మీరేం చేస్తారంటే వాక్యము తెరచి వాక్యములో చదవండి. ఆ మాట అక్కడ ఉందో లేదో మీరు గ్రహించండి. ఎందుకంటే వాక్యములో ఏది తీసివేయకూడదు, వాక్యానికి ఏది కలపకూడదు మనం. అందుకని నేను చిన్న చిన్న మాటలు పెడతాను. పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద వాక్యములు బోధకులు బోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను తెలుసుకున్న దానిని నేను చదువుతున్నాను కాబట్టి వాక్యాన్ని దాని ప్రకారముగా వాక్యంలో ఉన్న మంచి మంచి మాటలు తీసి నేను మీకు వాక్యాల రూపంలో పెడుతున్నాను. మీరు నాకు లైక్ చేస్తున్నారో లేదో తెలియడం లేదు, నా వీడియోస్ చూస్తున్నారో లేదో కూడా నాకు అర్థం అవటం లేదు. నాకు నూట ఇరవై ఒక్క మంది సబ్స్క్రైబర్స్ అలాగే ఉన్నారు. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెప్తున్నాను. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. వినడమే కాదు, చూడడమే కాదు, దేవుణ్ణి అంగీకరించండి. ఒకవేళ ఇప్పటి వరకు మీరు దేవుడు అంటే ఎవరో తెలియదు, దేవుని మేము తెలుసుకోము అని అనద్దు దయచేసి. దేవుడే మనకు దిక్కు. మనకి ఎంతైనా ఉండొచ్చు, ఎంతైనా చదువుకోవచ్చు నువ్వు, మనకు దేవుడే దిక్కు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి ప్రేమించండి, దేవుని వాక్యాన్ని చదవండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. యవనస్తులు తొట్టిల్లిపోతున్నారు. వాక్యముల ద్వారా శుద్ధి చేసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే తల్లిదండ్రులకు విధేయులు కాలేకపోతున్నారు వాళ్ళు. తండ్రి వాక్ వాక్ ఏంటి? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అన్నారు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానిస్తే నీ దీర్ఘాయుష్మంతుడు అవుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు షేర్ చేసుకోండి ఈ మాటలు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆమేన్.